Hello, welcome to my channel Anu's kitchen and vlogs ఏంటి. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అది కూడా మనకి ఎక్కువగా దొరికే గ్రేప్స్తోనే ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూస్తుంటేనే మీకు నోరూరిపోతుంది కదా. మరి ఇంకా అస్సలు లేట్ చేయనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక రిక్వెస్ట్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తే వీడియోని అయితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీ దగ్గర ఉన్న గ్రేప్స్ తీసుకుని వీటిని అయితే ఒక 2-3 టైమ్స్ అయినా కూడా నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లోనికి మనం తీసుకునే గ్రేప్స్ని వేసేసి అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ పోసుకుని ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మెత్తగా గ్రైండ్ చేసుకోకపోతే మనకి వేస్ట్ అనేది ఎక్కువగా పోతుందండి. కాబట్టి ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఇలా ఒక స్ట్రైనర్లోకి అయితే స్ట్రైన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి జ్యూస్ ఎంత వచ్చిందో అనేది ఒక కప్తో మెజర్ చేసుకుంటే అన్ని కొలతలు కూడా దీంతోనే తీసుకోవచ్చు. నాకైతే ఈ కప్పుతో ఒక 5 కప్స్ వరకు అయితే వచ్చిందనమాట. ఇలా అయితే జ్యూస్ని మెజర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోనికి అదే కప్పుతో 1.5 కప్పుల వరకు కార్న్ఫ్లోర్ని అయితే తీసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ని వేసేసి ఉండలు అనేది లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక ప్యాన్ పెట్టి అందులోనికి ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్స్ వరకు అయితే పంచదారని తీసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ కూడా పోసుకుని పంచదారని అయితే కరిగించుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువగా కావాలంటే ఇంకొక హాఫ్ కప్పు వరకు కూడా పంచదారని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పంచదార అంతా కూడా కరిగే వరకు కరిగించేసి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇలా ఒకసారి చెక్ చేసుకోండి, తీగ పాకం అనేది రావాలన్నమాట. ఇలా చేతికి పట్టుకుంటే ఇలా జిగురులాగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ముందుగా కలుపుకున్న కార్న్ఫ్లోర్ జ్యూస్ని కూడా ఇలా వేసుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఉండలు అనేది కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఒక 10 నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత మొత్తం కూడా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం దీన్ని అయితే ఉడికించుకుంటా ఉండాలన్నమాట. ఒక 5 మినిట్స్ పాటు ఉడికిస్తే ఇలా మనకి చిక్క పడుతుందండి, జెల్లీ లాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ చొప్పున మధ్య మధ్యలో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు కూడా నెయ్యిని అయితే యాడ్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. నెయ్యి అంతా కూడా ఇదంతా కూడా పీల్ చేసుకుంటుంది అనమాట. అలాగే ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోండి. అలాగే ఇందులోనే కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నానండి, కలర్ఫుల్గా కనిపించడం కోసం. మీకు వద్దనుకుంటే కనుక స్కిప్ చేసేయవచ్చు. ఈ విధంగా వేసి అన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇంకొక టీ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేసేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ప్యాన్ నుండి అయితే సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులో కొద్దిగా నెయ్యి వేసి అంతా కూడా ఇలా అప్లై చేసేసుకుని దీంట్లో మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు పలుకులు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ హల్వాని అంతటిని కూడా ఇలా ప్లేట్లోకి వేసేసి ఇలా పరుచుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ప్లేట్ని ఈ విధంగా డిమాల్ చేసేసుకుంటే ఎంతో కలర్ఫుల్గా అండ్ టేస్టీగా మనకి grapeshalw అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. మరి ఇంకెందుకండి లేట్ చేయడం, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.